వార్తా రంగంలో సరికొత్త సంచలనం.
జిల్లా కొత్తవలస మండలం దేవాడ గ్రామంలో శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారు విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగున మొదలుకొని మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగున కలస విగ్రహ ప్రతిష్ట ప్రారంభించడమైనది. ఈ విగ్రహ ప్రతిష్ఠ రోజున తుమ్మికాపల్లి వారిచే కోలాటం, అలాగే మసవారపాలెం వారిచే బయట భజన ఈ కార్యక్రమంలో అవే కాకుండా వేద పండితుల చేత హోమాలు, వేద పండితుల చేత పూజ కార్యక్రమం జరపబడింది. ఈ రోజున దేవాడ ప్రజలు అలాగే చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా అమ్మవారిని ఆశీర్వించి అమ్మవారి కృపాదృష్ట పొంది ఉన్నారు. అలాగే రానున్న రోజులు కూడా అమ్మవారు మా అందరిని కూడా కరుణా కటాక్షతో చూస్తారని మరీ మరీ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకున్నాం.